హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి mixed dal rice. ఈ రెసిపీ కోసం అయితే ఎలాంటి కూరగాయలు కానీ, ఎలాంటి మసాలాలు కానీ, కారాలు ఏం అక్కర్లేదు. మీరు ఇంట్లో వాడుకునే రెగ్యులర్ పప్పులు ఉంటాయి కదా, శనగపప్పు లేకపోతే ఎర్రపప్పు, కందిపప్పు, మినపప్పు అవి ఉంటే సరిపోతుంది. ఎక్స్ట్రా మసాలాలు, కూరగాయలు, ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఆయిల్స్ ఏం అక్కర్లేదు. ఒక పప్పు రైస్ ఉంటే సరిపోతుంది. కమ్మని హెల్దీ రైస్ తయారు చేసుకోవచ్చు. బిజీలో ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. హెల్త్ బాగున్నప్పుడు కూడా నోటికి భలే కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఈ రెసిపీ కోసము కుక్కర్లోకి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ తీసుకుని ఒక స్పూన్ నెయ్యి తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపు దినుసులు, అలానే ఒక స్పూన్ వరకు నల్ల మిరియాలు, అలానే కొంచెం అంత సన్నగా తరిగి పెట్టుకున్న అల్లము, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. పెద్ద సైజు ఉన్న ఒక ఉల్లిపాయను సన్నగా తరిగేసి వేసేసుకోవాలి. ఇవన్నీ వేయించేసుకోవాలి. అలానే ఉల్లిపాయలు మాత్రం బాగా డీప్ ఫ్రై అవ్వద్దు, ఉల్లిపాయలు కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు ఎర్ర కందిపప్పు. నేను ఇక్కడ చిన్న కప్పు చూపిస్తున్నా కదా, అది మహా అయితే ఒక గట్టిగా నిండు ఒక టీ స్పూన్ మాత్రమే ఉంటుంది. నేను తీసుకున్న చిన్న కప్పుతోనే రెండు చిన్న కప్పుల వరకు పొట్టు తీరిన పెసరపప్పు, ఒక చిన్న కప్పు వరకు కందిపప్పు, అదే కప్పుతో ఒక కప్పు వరకు మినపప్పు యాడ్ చేసుకోవాలి. పట్టు తీరిన మినపప్పు ఇవన్నీ యాడ్ చేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ ఆయిల్లో వేయించేసుకోవాలి. ఇంక ఈ విధంగా చక్కగా వేయించేసుకున్న తర్వాత ఇందులోకి గుప్పుడంతా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు యాడ్ చేసుకుని మంచి స్మెల్ వస్తుంది. దీనిలో కానీ కొత్తిమీర అలానే పుదీనా ఏం యాడ్ చేయొద్దు, ఓన్లీ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అలానే కరివేపాకు మాత్రమే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా అల్లం వెల్లిపాయ పేస్ట్ అది ఏం అయ్యక్కర్లేదండి. ఈ పప్పులన్నీ కూడా చక్కగా వేయించేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. దీనిలోకి ఎలాంటి కారం వేయొద్దు మరి. ఈ విధంగా పప్పులన్నీ వేయించేసుకున్న తర్వాత ఈ కుక్కర్లోకి మూడు గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. ఎలా అంటే నేను దీనిలోకి ఒక్కో గ్లాసు వరకు బియ్యం నానబెట్టుకున్నాను. ఒక్కో గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తాం కదా, దానికైతే రెండు గ్లాసులు, ఎక్స్ట్రా మూడు గ్లాసులు అయితే ఈ చిన్న చిన్న కప్పులతో మనం పప్పు యాడ్ చేసాం కదా, ఈ పప్పులన్నిటికీ ఎక్స్ట్రా ఒక గ్లాసు, అంటే మూడు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ ఏమో రైసు, ఈ మనం ఒక్కొక్క స్పూన్ పప్పులకి ఒక గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ సరిపోతుంది. కరెక్ట్గా మూడు గ్లాసులు వాటర్ తీసుకొని వాటర్ కొంచెం మసిలిన తర్వాత మీరు తినే టేస్ట్ బట్టి కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇదే స్టేజ్లో మీరు చూసుకోవాలి సాల్ట్ ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుందా అని. ఫస్ట్ అయితే తక్కువ వేసుకోండి, తక్కువ అయితే ఇంకా కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక గ్లాసు బియ్యం తీసుకుని వాటర్లో వేసి నానబెట్టుకుంటున్నాను. మంచిగా వాష్ చేసుకుని నానబెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా ఈ విధంగా నానబెట్టేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఎసరు పెట్టేసుకున్నాంగా, ఎసరు బాగా మసులుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే బియ్యాన్ని ఎసరు బాగా మసిలిన తర్వాత వేసుకుంటే అన్నము ఒక టూ త్రీ మినిట్స్లో ఈజీ కుక్ అయిపోతుంది. ఈ విధంగా ఎసరు మొత్తం మంచిగా మసిలిన తర్వాత ఈ నానబెట్టుకున్న ఒక గ్లాసు బియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకుని ఒక్కసారి మంచి కలిగి పెట్టుకుని దీని మీద మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. రైస్ ఈ అన్నము చక్కగా ఉడికిపోతుంది. ఒక ఫోర్ విజిల్స్ అండి, ఫోర్ కానీ త్రీ కానీ అంత మించి ఎక్కువ కానీ ఉడకబెట్టేస్తే అన్నం ఇంకా పొంగల్లాగా మెత్తబడిపోతుంది. సో అందుకని కరెక్ట్గా త్రీ are four whistles వస్తే సరిపోతుంది. దీనిలోకి మరి ముఖ్యంగా మిరియాల ఘాటు ఎక్కువ ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది. మిరియాలు నేరు కాకుండా మిరియాలు కొంచెం దంచుకుని వేసుకుంటే కూడా ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది ఆల్మోస్ట్ మన పులగం ఉంటుంది కదా, పులగం టేస్టే ఉంటుంది. హెల్త్ బాగున్నప్పుడు లేకపోతే కూరగాయలు అంటే ఎక్స్ట్రా కారాలు ఏం తిన్నప్పుడు అన్నంతో పాటు కొంచెం ఎక్కువ పోషకాలు కావాలంటే ఈ విధంగా అన్ని రకాల పప్పులు వేసి అన్నం చేసేయండి. చాలా పోషక విలువలు ఉంటాయి. అన్నంతో పాటు కందిపప్పు, ఎర్రపప్పు, మినపప్పు అన్ని పప్పులు ఉన్నాయి కాబట్టి చాలా ప్రోటీన్ ఉంటుంది. దీనిలో ఫైబర్ కూడా ఉంటుంది. ఇంకా దానికి తోడు చాలా తొందరగా అరిగిపోతుంది కూడా. ఈ రైస్లోకి బెస్ట్ కాంబినేషన్ అయితే కొత్తిమీర రోటి పచ్చడి చాలా బాగుంటుంది. అలానే పచ్చి పులుసు కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర పచ్చడితో పాటు టమాటో చట్నీ అయితే అది కూడా రోటి పచ్చడి అయితేనే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీ విధంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు వేడి వేడిగా రైస్ చేసుకుని కొంచెం పచ్చి పులుసు యాడ్ చేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది. పచ్చి పులుసుతో పాటు కొత్తిమీర రోటి పచ్చడి వేసుకుని తినండి, అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిగా కుదురుతుంది. అలానే ఈ వేడి వేడి అన్నంలో పచ్చడి కానీ ఈ పచ్చి పులుసు కానీ ఏమి కాకుండా ఒక్క ఉల్లిపాయ పెట్టుకుని తిన్నారంటే ఇంకా చాలా బాగుంటుంది. మిరియాలు అయితే కొంచెం దంచుకుని యాడ్ చేసుకుంటే కమ్మని ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఘాటు ఘాటుగా అసలు మంచి పప్పులన్నీ ఆ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఒక్కసారి మీ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.